కొత్తగా స్టార్ట్ చేసిన కొత్త వర్టికల్ శ్రేయాస్ గ్రూప్ లో ఇంత ముందు శ్రేయాస్ మీడియా కంపెనీ ఉందండి శ్రేయాస్ మీడియా నుంచి మూవీ ఈవెంట్ ప్రమోషన్స్ పొలిటికల్ ఈవెంట్ ఈవెంట్స్ కార్పొరేట్ ఈవెంట్ చేస్తున్నాము అండ్ సినిమా గ్రూప్ ప్రొడక్షన్ కంపెనీ ఉంది మూవీ ప్రొడక్షన్ చేస్తున్నాము డిజిటల్ కంపెనీ ఉంది అడ్వర్టైజింగ్ ఏజెన్సీ ఉంది ఇలా డిఫరెంట్ వర్టికల్స్ ఉన్నాయి శ్రేయాస్ గ్రూప్ లో ప్రోచింగ్ అనే యాప్ ఉంది సోషల్ మీడియా ఆర్టికల్స్ ఉన్నాయి ఇప్పుడు శ్రేయాస్ గ్రూప్ లో కొత్తగా శ్రేయాస్ ఎక్స్పో అని ఒక కొత్త ఆర్టికల్ స్టార్ట్ చేశాము దాంట్లో భాగంగా రీసెంట్గా విలేజ్ లో ఒకటి రియల్ ఎస్టేట్ ఎక్స్పో అనౌన్స్ చేశాము అది సెప్టెంబర్ నుంచి విలేజ్ లో పాలసిటీస్ లోంది శ్రేయాస్ రియల్ ఎస్టేట్ ఎక్స్పో అలాగే శారీ ఎక్స్పో అని ఒక డివిజన్ ఇలా ఆటోమొబైల్ రియల్ ఎస్టేట్ అండ్ లైఫ్ ఎక్స్పోస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పోస్ ఓవరాల్ గా సయాస్ ఎక్స్పో మొట్టేంటే ఎవ్రీ మంత్ ఎవ్రీ సిటీలో ఎవ్రీ వీక్ ఏదో ఒక ఎక్స్పో ఉంటుందండి మాది సాయి ఎక్స్పో అనేది ఫస్ట్ రాజ్తో స్టార్ట్ చేస్తున్నాము ఇది సీజన్ ఇలా కంటిన్యూ అవుతుంది ఎవరి కాకినాడ వైజాగ్ శ్రీకాకుళం విజయనగరం ఇలా ఎవ్రీ మంత్ ఎక్స్పో శారీ ఎక్స్పో దీనికి శారీ ఎక్స్పోతుంది కంప్లీట్ గా శారీ ఎక్స్పోయి అలాగే రాజమండ్రిలో మాకు అత్యంత ఆప్తులు మా శ్రీనివాస్ పుట్టి గారు

అన్ని రకాల శారీ సంబంధించిన డీటెయిల్స్ అంటే దీన్ని మార్నింగ్ సిక్స్ కిరిజం మినిస్టర్ గారు కన్నేష్ గారు అండ్ ఎమ్మెల్యే వాసు గారు అలాగే గారు ఇట్లా ముగ్గురు చంద్రబాబు గ్రాండ్ లాంచ్ జరగబోతుంది ఎక్స్పో ఉంటుంది ఇక్కడ మా బేసిక్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ సినిమా ఇండస్ట్రీ రావడం వల్ల మాకు కాస్ట్ అండ్ కాస్ట్ అనే కాన్సెప్ట్ మీద వచ్చేస్తున్నాం ఎందుకంటే ఎక్కువ అట్రాక్ట్ చేయాలి ఎలాగైతే సినిమా ఈవెంట్ల ద్వారా ని సినిమాకి ఎలా అట్రాక్ట్ చేసామో అదేవిధంగా మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ తక్కువ రేటు కాస్ట్ అండ్ కాస్ట్ ఇవ్వగలిగితే మ్యాక్సిమం మనకి రీచ్ మొదట ఉద్దేశంతో ఇస్తున్నాము ఇక్కడ జరిగే అన్ని సారీస్ కూడా కాస్ట్ అవైలబుల్ ఉంటాయి రాజమండ్రి రాజమండ్రి ఈ ఎక్స్పోలో వారి వారికి కావాల్సిన సారీస్ ని తీసుకోగలిగితే చాలా తక్కువ ధరలకి కాస్ట్ కాస్ట్ అవైలబుల్ ఉంటాయి అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ సపోర్ట్ చేస్తున్నారు వారందరికి స్పెషల్ థ్యాంక్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ నేను ఏ ఈవెంట్ చేసినా మీ సపోర్ట్ చాలా బాగుంది అంటే ఈ ఈవెంట్ కి కూడా అంతే సపోర్ట్ గా ఉండాలి అని కోరుకుంటున్నా ఏంటంటే శారీస్ మీకు తెలుసు ఇండియన్ కల్చర్ లో సారీ చాలా ఇంపార్టెంట్ అండ్ అందరికీ అయ్యే ప్రతి ఒక కాస్ట్యూమ్ అంటే అది శారీ ఫ్యామిలీ షోస్ అందరికీ కూడా మెసేజ్ షేర్ చేయండి అండ్ మేబీది కమోషియల్గా కాస్త పాజిటివ్ బాగా సార్ ఎందుకంటే మీరు చాలా చాలా ఇష్టం చూసి ఉంటారు ఇప్పటి బట్ దీని పాజిటివ్ అంటే అందరికీ అనుబా ఇప్పుడు మీరు ఏ షాప్కి సేమ్ శాలరీ కొనడానికి పెట్టినా చాలా ఎక్స్పెన్సివ్ కాజబుల్ రేట్ ఉంటుంది మా దగ్గర మాత్రం కాస్ట్ కాస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అది మాత్రం అవి షో రెడ్డికి ఎందుకంటే ప్రతిదీ కూడా మేము అందరికీ అందుబాటులోకి ఇవ్వాలి అలా అంటే ఓన్లీ కొంతమందికి మాత్రమే కొన్ని సారీస్ అందుబాటులో ఉంటే అలా కాకుండా ప్రతి ఒక్కరూ ఎందుకంటే అందరికీ మంచి చీరలు కట్టుకోవాలనుకునేది అందరికీ ఉంటుంది ఆడవాళ్ళందరికీ బట్ కొంతమంది ఎఫోర్డ్ చేయలేకపోతారు కొంతమంది ఇంత బాక్స్ ఉంటే కొనలేకపోతారు సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక మంచి ఆపర్చునిటీ కాస్ట్ గా సేఫ్ అన్ని దగ్గర వచ్చి కలెక్షన్ చేస్తే మీకు అర్థమవుతుంది ప్రతిదీ కూడా బెనానల్స్ కానీ పంచెస్ట్ కానీ ఎస్ట్ మీ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాన్స్కి సుల్వర్ స్పెషల్ అంత కలెక్షన్ ఉన్నాయి మీరు ఒక్కసారి కలర్ కాంబినేషన్స్ కానీ కాస్ట్ కానీ చేస్తే మీకు అంత సో తక్కువ ఉండాలండి నాట్ ఓన్లీ ఎక్స్పో మీ అందరినీ ఎంటర్టైన్ చేయడానికి ఫిడ్స్ కాంపిటీషన్స్ ఉన్నాయి అంటే డాన్స్ కాంబినేషన్స్ ఉన్నాయి సింగింగ్ కాంపిటీషన్స్ ఉన్నాయి కిడ్స్ ఫ్యాషన్ షో ఉంది లక్కీ డ్రా ఉంది ఇవన్నీ కూడా ఉన్నాయి సో మీరు అందరూ తప్పకుండా వచ్చి షాపింగ్ చేసి